ಶೇಷನಾಥರು ತಪಸ್ಸು ಮಾಡಿದ ಇದೇ ಇದು ಅದು ವೈಷ್ಣವ ಸಿದ್ಧಾಂತ ಪ್ರಕಾರನೇ ದೇವರಿಗೆ ಪೂಜೆ. ಇದು ಅರ್ಚಕ ನಮ್ಮ ತಮ್ಮ ಅಸಿಸ್ಟೆಂಟ್ ಅರ್ಚಕ, ನವಗ್ರಹಗಳಿಗೆ ದಾಸರು, ಅಸಿಸ್ಟೆಂಟ್ ಅರ್ಚಕರು, ಆಚಾರ್ಯರು ನಾವು.
సాంప్రదాయం.
రాజు.
వారి స్వహస్తాలతో ఈ కుంభాభిషేకం ఎంతో ఘనంగా జరిగింది. 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే కుంభాభిషేకము ఎంతో ఘనంగా ఆ దాని పర్యవసానమే వారి యొక్క ఆశీర్వాదంతో ఆ భగవంతుడి యొక్క చల్లని చూపుతో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో కావాలని కోరుతూ, మరి మీ అందరికీ తెలుసు, 25 అంటే ఈ తారీఖు ఈరోజు బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఈరోజు భగవంతుడు సాక్షాత్తు శ్రీనివాసుడు పెళ్లి కొరకు కుమ్మరికి పోయి కుండలు తన వివాహం కొరకు కుండలు తీసుకొచ్చే సాంప్రదాయం ఇక్కడ ఉంది.
జగన్నాథం పద్మావత్యా విరాజితం బ్రహ్మాదీః వినుతం వందే కులదేవం రమాపతిం. బుద్ధిర్బలం యశోధైర్యం యద్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ప్రకటీకృతలీకోక్తిః మర్కటీకృతమాయిరాట్ చరకృతా విలాసతత్వజ్ఞః మస్కరేంద్ర కృపామయీ. సుయతీంద్రపదం వందే మూలరామార్చనే రతం శ్రీ శేషదాస గురుభ్యో నమః. సర్వే సుఖినః సంతు, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, సర్వే సుఖశాలినః. మన తెలంగాణ గడ్డలో కొలువుదీరినటువంటి దివ్యక్షేత్రం ఆదిశిలా క్షేత్రం. బ్రహ్మాండ పురాణంలో ఈ క్షేత్రం యొక్క మహత్యాన్ని వేదవ్యాసుల వారు సుదీర్ఘంగా వివరిస్తూ భగవంతుని యొక్క సృష్టిలో మొట్టమొదటి కాలంలో అంటే రాయి భగవంతుని సృష్టిలో అన్ని వస్తువులు సృష్టించబడ్డాయి. అందులో మొట్టమొదటిగా ఈ క్షేత్రంలో ఉన్నటువంటి రాయి సృష్టించింది అని పురాణాల్లో చెబుతున్నారు. అందువల్లనే ఆదిశిల అని దీనికి పేరు, మొదల కల్లని. భగవంతుడు వెంకటేశ్వర స్వామి తాను స్వయాన ఇక్కడ వ్యక్తుడై స్వయం వ్యక్త స్థలంగా పిలువబడేటువంటి ఈ దివ్యక్షేత్రం ఆదిశిలా క్షేత్రం అనేటువంటి పేరుతో కాలకాలంలో యుగ యుగాలలో ముహూర్త విధానంగా పూజలు అందుకుంటూ శైవ వైష్ణవ భేదం లేకుండా ప్రతి ఒక్కరి ఒక ఆరాధ్య దైవుడుగా, ప్రతి ఒక్కరికి కొలిచే ఒక దివ్య సన్నిధానంగా వెంకటేశ్వర స్వామి, అలాగే దాసుల వారు తపస్సు చేసినటువంటి స్థలంలో శివాలయం, తదితర దేవతామూర్తులు, మధ్వాచార్యుల వారు అవతారములైనటువంటి హనుమ భీమ మధ్వాత్మకమైనటువంటి మధ్వాచార్యుల సన్నిధానం. అంతేకాకుండా మన ఎన్నుకుని స్వామి అనుగ్రహాన్ని సంపాదించి సిద్ధిని పొందినటువంటి దాసుల వారు శేషదాసుల వారు. వారు గురు విజయ విఠలాంకితులై ఎన్నో కీర్తనలను, పురాణ ఇతిహాసాల సార సర్వస్వాన్ని పాటల రూపంలో, సుడాది రూపంలో, ఉగాది ఈ యొక్క కృతులన్నీ రచించి స్వామిని సేవించి తరించినటువంటి చరిత్ర మన ఈ మదలకల్ చరిత్ర. మా ప్రాంతానికి ఎంతో పుణ్యప్రదమైనటువంటిది. ఈ క్షేత్రానికి ఎవరైతే ఇంటి దేవునిగా కొలుస్తారో వారు వెంకటేశ్వర స్వామి తిరుపతికి వెళ్లకుండా ఇక్కడే స్వామిని ఆరాధించి స్వామి యొక్క అనుగ్రహం పొందేటువంటి ఆనవాయితీ తరతరాలుగా వస్తున్నటువంటి ఆనవాయితీ. అలాంటి క్షేత్రం దాదాపుగా 30-40 సంవత్సరాల క్రితం ఇంత అభివృద్ధి అనేటువంటిది లేనప్పటికీ ఆధ్యాత్మికంగా సాంప్రదాయకంగా పూజలు అందుకుంటూ ఈ క్షేత్రం తనదైనటువంటి విశిష్టతను పొందినటువంటి ఇప్పట్లో మన ప్రహ్లాదరావు గారు మరియు ఆలయ ఈవో గారు, ఆలయ ఇతర సభ్యులు, అర్చక బృందం, గ్రామస్తులు, అలాగే ఈ దేవుణ్ణి ఇంటి దేవునిగా ఉన్నటువంటి భక్తులు, వారి దాతల ఒక సహకారంతో విశేషమైనటువంటి అభివృద్ధి అనేటువంటి ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి అభివృద్ధి అనేటువంటిది చెందుతూ మన ప్రాంతానికి రెండవ వెంకటేశ్వర స్వామిగా తిరుమలగా ఇక్కడ అభివృద్ధి అనేటువంటిది చెందుతూ ఉంది. ఇలాంటి క్షేత్రంలో గత సంవత్సరం కుంభాభిషేకం, మహాసంప్రోక్షణ తదితర కార్యక్రమాలు జరిగినటువంటిది అందరికీ విదితమైనటువంటి విషయం. మాకు చిన్ననాటి అనుబంధం ఈ క్షేత్రంతో ఉంది. మేము చాలా చిన్నప్పటి నుండి ఇల్లు, మేమంతా ఇక్కడ ఎన్నో పర్యాయాలు ఇక్కడ రావడం, ఇక్కడ బస చేయడం, స్వామిని దర్శించుకోవడం, చిన్ననాటి ఆటపాటలతో ఈ ప్రాంతం అంతా మాకు సుపరిచితమైనటువంటి స్థలం. అలాంటి క్షేత్రానికి రావడం అనేటువంటిది మాకు ఎంతో సంతోషంగా ఉంది, ఎంతో పుణ్యప్రదంగా మేము భావిస్తూ ఈ రోజు నుండి ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమం 18 రోజులు జరిగేటువంటి బ్రహ్మోత్సవాల కార్యక్రమానికి తొలి రోజున దీప ప్రజ్వాలన చేస్తూ స్వామివారిని ప్రార్థిస్తూ ఈ దఫా జరిగేటువంటి వార్షిక బ్రహ్మోత్సవం నిర్విఘ్నంగా విశేష అంగరంగ వైభవంగా జరుగుగాక అని స్వామి పాద పద్మాలయందు భక్తుల తరపున, క్షేత్రం తరపున, వ్యక్తిగతంగా మా తరపున ప్రార్థిస్తూ స్వామికి పుష్పార్చన చేసి ఆరతిని మనం చూపించి ఫల నైవేద్యాన్ని కూడా గావించాలి. ధర్మాదాయ శాఖ తరపున ఎన్నో దేవస్థానాల జీర్ణోద్ధార తదితర కార్యక్రమాలను రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినది. ప్రస్తుత జనప్రియ ముఖ్యమంత్రులైనటువంటి రేవంత్ రెడ్డి గారు చాలా దైవభక్తులు, చాలా సింప్లిసిటీ ఉన్నటువంటి వారు. వారిని కూడా మేము ఈసారి భాగ్యనగరానికి వెళ్ళినప్పుడు వారిని సంప్రదించి మన ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి గురించి కూడా వారి దగ్గర మేము చర్చిస్తామని చెబుతూ, భౌగోళికంగా మనం విడిపోయినప్పటికీ ఆంధ్ర తెలంగాణ అని భాషాపరంగా మనం అందరం కూడా ఒక్కటే కనుక ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి మాకు కూడా ఎంతో బాధ్యత ఉంది అని చెబుతూ ఇక్కడ అభివృద్ధికి కానీ అలా కానీ ఇంకా మిగతా విషయాల్లో మా మఠం తరఫున, మరి మఠం తరఫున మరియు వ్యక్తిగతంగా మేము ఎల్లప్పుడూ మీ వెంట ఉంటామని చెబుతూ ఈ ఉత్సవాలు నిర్విఘ్నంగా సాగుగాక అని భగవంతుని పాదపద్మాలను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
తేరు చెప్పండి, ఆ గద్వాల రాజు తేరుది అడుగుతామంటారు కదా, చెప్పండి స్వామి.
అన్నీ జరుగుతుంది.
తేరు మనం గద్వాల తేరు తెచ్చుకుందామని. పెద్ద తేరు రాజు అడిగి స్వామి వారు చెప్తే వాళ్ళు
శ్రీనివాస దేవుల సేవಗೆ మీరు వాడుకోవాలి.
మీరు చెప్తే మనం
మీరు రండి. స్థానాచార్య.
తీసుకొని.